హలో, హాయ్, నమస్తే. మా స్పేస్ మన ఊరు వింతల విశేషాలకి స్వాగతం. ఈరోజు మనం చూడబోతున్నాం భువనగిరిలో స్వర్ణగిరి. ఏంటా ఇది కొత్తగా ఉందనుకుంటున్నారా? నూతనంగా తెలంగాణలో ప్రారంభమైనటువంటి అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవస్థానం గురించి మనం మాట్లాడుకుంటున్నామండి. swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. దీనికి swarnagiri yadadri తిరుమల దేవస్థానంగా చిన్నజీయర్ స్వామి వారు నామకరణం చేసి మార్చి ఆరో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో ప్రాణప్రతిష్ఠ చేసి ప్రారంభించారండి ఈ దేవాలయాన్ని. ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలనే కదా మీ డౌట్. చాలా సింపుల్ అండి. hyderabad నుంచి నలభై ఏడు కిలోమీటర్లు, దగ్గర దగ్గర యాభై కిలోమీటర్లు అనుకోండి. మీ దగ్గర వెహికల్ ఉంటే చక్కగా వెహికల్లో వెళ్ళిపోవచ్చు. భువనగిరి రోడ్లో మనకి భువనగిరి వెళ్ళే దారిలో వచ్చే టోల్ గేట్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు తీసుకొని యూటర్న్ తీసుకొని లెఫ్ట్కి వెళ్తే మనకి swarnagiri దేవస్థానానికి చేరుకునే రూట్ కనిపిస్తుందండి. ఆ దారిలో వెళ్ళొచ్చు. భువనగిరి నుంచి మీరు వెళ్ళేటట్టయితే భువనగిరి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి ఆటోలు దొరుకుతాయి. అలాగే మీరు yadadritemple దర్శనానికి వెళ్ళినట్టయితే అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో మనకి ఈ swarnagiri yadadri తిరుమల దేవస్థానం అనేది చేరుకోవడానికి అవకాశం లభిస్తుంది. ఎంతో విశిష్టమైన గుడి అండి ఇది. ఇక్కడ విషయాల గురించి చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇది అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. తిరుమల తర్వాత మనకు కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో ఇదే అతిపెద్దదని చెప్పచ్చు. కింద నుంచి నూట ఎనిమిది మెట్లు, ప్రతి పది మెట్లకి ఒక దశావతారాల్లో ఒక అవతారాన్ని అనేది చూపించారు ఈ ఆలయంలో. ప్రారంభ స్టార్టింగ్లో మెట్ల దగ్గర బ్రహ్మరథంతో ప్రారంభమై స్వామివారి పాదాలు దర్శనం చేసుకోవచ్చండి. కాళ్ళు కడుక్కొని జయ విజయ లెక్క దర్శనం చేసుకొని వాళ్ళకు ఒక నమస్కారం చేసుకొని స్వామివారి పాదాలకి, పెద్దని పాదాలండి, తిరుమలలో కూడా లేవు స్వామివారి ఇంత పెద్ద పాదాలు. మెట్ల మార్గంలో ప్రారంభం దగ్గరే స్వామివారి పాదాలని ఏర్పాటు చేశారు. అక్కడ స్వామివారికి ఒకసారి మొక్కుకొని ఆ మెట్లెక్కి పైకి వెళ్తే చక్కని పెద్ద చెక్క రథం అండి.
ఈ రథం ఎత్తు దాదాపు అరవై అడుగుల దాకా ఉంది. అలా ముందుకెళ్తే హంపీలో రథాలు ఉన్నాయి కదండి, ఆ రథాలని పోలినటువంటి ఒక రథం, దానిపైన anjaneya స్వామి వారి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. anjaneya స్వామి వారి విగ్రహం కూడా మామూలుగా ఉండదండి. చిన్నపిల్లవాడు నాట్యం వేస్తున్న భంగిమలో వేరే ప్రపంచంలోనే వేరే ఎక్కడా అటువంటి రూపం లేదు. అటువంటి రూపాన్ని ఇక్కడ దర్శించుకోవచ్చు. మనకి తిరుమలలో ఎట్లయితే వెంగమాంబ అన్నదాన సత్రం ఉందో, అదేవిధంగా ఇక్కడ కూడా సావిత్రి అన్నదాన సత్రాన్ని నిర్మించడం జరిగింది. swarnagiri వెంకటేశ్వర స్వామి అని చెప్పడమే కాదండి, ఇక్కడ మొత్తం కూడా స్వర్ణమయం. వెంకటేశ్వర స్వామి అంతా కూడా పూర్తిగా స్వర్ణాంగ అలంకృతుడై ఉన్నాడు. ఎంతో చక్కగా ఉంటాడు స్వామి. తిరుమలలాగే ఇక్కడ కూడా స్వర్ణబావిని పెట్టారు. ఇక్కడ మరో విశేషం గంట అండి.
ఈ గంటని కొట్టిన తర్వాత ఒక పది నిమిషాల వరకు వైబ్రేషన్ అలాగే.
మన దేశంలోనే అత్యంత బరువైన గంట మొదటిగా ఇక్కడ నిర్మించారు. ఒకటి పాయింట్ ఏడు టన్నులతో చక్కని పెద్ద గంటని ఇక్కడ పెట్టడం జరిగింది. దీని తర్వాత అయోధ్య రామాలయంలో కూడా పెద్ద గంట పెట్టాలని, ఇంతకన్నా పెద్దది పెట్టాలని వాళ్ళు రెండు పాయింట్ ఐదు టన్నులు గంటని అక్కడ స్థాపించారు. కనుక ఇది రెండో అతిపెద్ద గంట అయినది. ఇక నాట్యభంగిమంలో ఉన్న కృష్ణుడు, జ్వాలా నరసింహస్వామి అనగా జ్వాలాస్తంభాన్ని ఏర్పాటు చేశారు, దీపస్తంభాన్ని. ఒక పక్క భూవరాహస్వామి, మరో పక్క yadadri క్షేత్రంలో ఉంది కనుక yadadri నరసింహస్వామిని పెట్టారండి. వీళ్ళిద్దరిని దర్శించుకొని ముందుకు వెళ్తే మన దేశంలోని ఒకే ఒక్క దగ్గర ఉన్నటువంటి చక్కని jalanarayana మూర్తిని ఇక్కడ కూడా ప్రతిష్ఠింప చేశారు. ఇటుపక్క చూసుకుంటే yadadri నరసింహస్వామి. ఎక్కడైనా క్షేత్రపాలకుడు anjaneya స్వామో ఇంకో శివుడో వేరే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. కానీ ఈ వెంకటేశ్వర స్వామి క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే తిరుమలలో క్షేత్రపాలకుడు భూమి ఇచ్చిన వరాహస్వామి అయితే, yadadri కి దగ్గరగా ఉన్న ఈ భువనగిరికి నరసింహస్వామి క్షేత్రపాలకుడు. ఇగో అదిగో చెప్పాను కదా మీకు, నేపాల్ kathmandu లో ఉన్నటువంటి జల నరసింహస్వామి, jalanarayana స్వామిని అదేవిధంగా మన తెలంగాణలో దర్శించుకోవడానికి ఇక్కడ ఆలయంలో కోనేరులో ప్రతిష్ఠించారండి. రెండు వేల మంది ఒక్కసారి దర్శనం చేసుకోవడానికి వీలుగా రెండు అంతస్తుల్లో ఏర్పాట్లు చేశారు. అన్ని ఆలయాలకి గోపురాలు ఉంటాయి, చక్కని అలంకారాలు ఉంటాయి. కానీ ఈ జల నరసింహుడికి ఆకాశం, సూర్యుడు డైరెక్ట్గా కనిపించే విధంగా ఉంటుంది. నారాయణుడు ఎప్పుడూ తదేకంగా సూర్యుడిని చూస్తున్నట్టుగా పైకి చూస్తూ ఉంటాడు. ఎప్పుడూ శేషశయనుడై పాలసముద్రంలో తేలుతున్నట్టుగా ఇక్కడ ఈ కోనేరు నీటిలో ఉంటాడు. అందుకే జలనారాయణుడు అన్నారు. kathmandu లో తప్ప అటువంటి జలనారాయణుని మరియు ఎక్కడా చూడలేం, ఇక్కడ తప్ప. నేను చెప్పాను కదండి ఇందాక, మెట్ల దారిలో పది మెట్లకు ఒక దగ్గర ఒక అవతారాన్ని పెట్టారని. ఆ అవతారాలనే ఈ పక్కన చూపిస్తూ ఉన్నారు. దశావతారాల యొక్క మూర్తులు నూట ఎనిమిది మెట్లు ఉంటే పది మెట్లకు ఒక అవతారం చొప్పున వంద మెట్లకి దశావతారాలని పూర్తి చేశారు. ఇక ఈ ఎనిమిది దాటిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవడానికి గరుత్మంతుడు ఆహ్వానిస్తున్నట్టుగా ప్రత్యక్షం అవుతాడు. ఆలయాలు రెండు రకాలు ఉంటాయండి, స్వయంభూ ఆలయాలు, ప్రతిష్టాలయాలు. ఇది పేరుకి ప్రతిష్టాలయం కానీ ప్రతిష్ఠించింది కూడా చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా స్వర్ణచక్రం, శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి ఆ పైన శ్రీనివాసుని ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఎంతో చక్కని ముహూర్తంలో తిరుమల నుంచి తీసుకొచ్చినటువంటి శిల్పులు అక్కడే చెక్కి శ్రీనివాసుని ఇక్కడికి తీసుకొచ్చారు. పదహారు అడుగుల నయన మనోహర రూపాన్ని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. షోడశ కళలతో నిండిన వెంకటేశ్వర స్వామిని షోడశార్చనలతో, షోడశ కళలతో ఇక్కడ అర్చిస్తూ ఉంటారు అర్చక స్వాముల వారు. ఎంతో చక్కని రూపం, ఒక్కసారి చూస్తే తనివి తీరా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేటువంటి దివ్యమోహన రూపాన్ని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక్కడ చూసారా దశావతారాల మూర్తులు ఎంత అందంగా తెల్లరాయితో పాలరాయితో చక్కగా చెక్కారో. ఇక్కడ విశేషం ఏమిటంటే మన్నేపల్లి వారు ఎంతో ఖర్చు పెట్టి ఎంతో శ్రద్ధతో వారి అమ్మగారి కోరిక మేరకు చక్కని ఆలయాన్ని ఇక్కడ నిర్మించారండి. ఈ రోజుల్లో మొత్తం రాతితోటి ఇంత ఖర్చు పెట్టి ఇంత చక్కటి ఆలయాన్ని ఒక కుటుంబం వారు నిర్మించారంటే అది వీరు తప్ప ఇంకెవరు చేయలేదనుకుంటున్నాను నేను. నాకు తెలిసినంతలో చాలా అందంగా నిర్మించారు. మన yadadri నరసింహస్వామిని తెలంగాణ గవర్నమెంట్ ఏ విధంగా అయితే నిర్మించిందో అందుకు ఏమాత్రం తగ్గకుండా ఈ swarnagiri దేవస్థానాన్ని వీరు నిర్మించారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పచ్చు. చూసారా, ప్రతి ఒక్క అవతారం, దశావతారాల్లో ప్రతి అవతారాన్ని ఇక్కడ దర్శించుకోవచ్చు. గోవిందనామాల్లో ప్రతి నామాన్ని ఇక్కడ చూడొచ్చు. ప్రతి మెట్టు ఎక్కుతుంటే పైన నామాలు కనిపిస్తూ ఉన్నాయి, గోవిందనామాలు. తిరుమల ఎక్కుతుంటే పాదాల మెట్లు ఉంటాయి కదండి, ఇక్కడ పాదాలని దర్శించుకొని శంకు చక్రాలకి తలకి అద్దుకొని ముందుకు నడవచ్చు ఎంతో చక్కగా. అసలు ఈ పాదాలని చూస్తుంటే బ్రహ్మ కడిగిన పాదము, అవునండి, ఆ నారాయణుడి పాదం బ్రహ్మే కడిగాడు. అంతటి గొప్ప పాదాన్ని మనం స్మరించటం, అంత అదృష్టం మనకి లభించటం నిజంగా ఎంతో అదృష్టం కదా. ఇక మనకి ఈ ఆలయానికి చేరుకోవడానికి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా భువనగిరి, మన hyderabad నుంచి వెళ్ళేటప్పుడు భువనగిరి టోల్గేట్ వస్తుంది కదండి. ఆ టోల్గేట్ దాటిన తర్వాత ఒక ఐదు కిలోమీటర్లకి యూటర్న్ తీసుకున్నట్టయితే వెడం వైపుగా మనం ఈ కొండకి చేరుకోవడానికి మార్గం ఏర్పాటు చేశారు. ఈ ఆలయం మొత్తం విస్తరణ ఇరవై రెండు ఎకరాల్లో చేపట్టారండి. ఇంత గొప్పగా ఇంత పెద్దగా చేశారు ఈ ఆలయాన్ని. ఇంకో విశేషం ఏంటంటే తిరుమలలో లాగే నాలుగు గోపురాలు, నాలుగు మాడవీధులు చక్కని సుందరమైన రాజగోపురాలతో నిర్మించారండి. తిరుమలలో లాగానే ఇక్కడ కూడా గోపురానికి విమాన గోపురం అని, ఆ విమాన గోపురంలో విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే అవకాశాన్ని కూడా కల్పించారు ఇక్కడ. ఇక్కడ స్వామికి ఎన్నో ఖ్యాతి, ఎంతో ఖ్యాతి తెచ్చిపెట్టడానికి ఎక్కడా లేనటువంటి ఎన్నో ప్రత్యేకతలు ఈ ఆలయంలో ఏర్పాటు చేశారు. మనం చూసుకుంటే anjaneya స్వామి విగ్రహం అండి.
నూట ఇరవై అడుగుల హనుమంతుని మందిరాన్ని ఏర్పాటు చేసి అందులో నలభై అడుగుల విగ్రహాన్ని కింద హంపి రథ నమూనాన్ని ఏర్పాటు చేసి దానిపైన విగ్రహాన్ని పెట్టారండి. మొత్తం నూట ఇరవై అడుగుల్లో చిన్న పిల్లవాడిలాగా ఎంతో సంతోషంగా కనిపించే anjaneya స్వామిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక ఇక్కడ దర్శన వేళలు చూసుకుంటే ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిరంతర దర్శనం. ఎంతోమంది తిరుమలకి జనాలు ఎలాగెళ్తున్నారో ఇక్కడ మన తెలంగాణ తిరుమల మన యాదాద్రి నరసింహస్వామి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ swarnagiri శ్రీనివాసుని దర్శనం చేసుకోవడానికై ఉవ్విళ్ళూరుతున్నారు. చాలా వరకు సొంత బండ్లు ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వస్తున్నప్పటికీ బస్సుల్లో వీటిల్లో కూడా యాదగిరి బస్ స్టాండ్ దగ్గరికి చేరి, మన భువనగిరి బస్ స్టాండ్ దగ్గరికి చేరి అక్కడి నుంచి ఆటోలు తీసుకుని కూడా వస్తున్నారు. సర్వీస్ ఆటోలు కూడా నడుస్తున్నాయి. జనాలు విపరీతంగా వస్తున్నారు. అప్పుడే మొన్నే ప్రారంభమైనప్పటికీ ఇప్పుడిప్పుడే యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా, టీవీ ఛానళ్ళ ద్వారా తెలుసుకుని చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన దాన్ని విని ఎంతోమంది భక్తులైతే దర్శనానికై వస్తున్నారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ ఇక్కడ శ్రీనివాసుడు పదహారు అడుగుల షోడశ కళల మూల విరాట్టుతో చక్కగా అలరారుతున్నాడు. ఇక్కడ ఒక anjaneya స్వామి విగ్రహం ఆ మండపాన్ని చెక్కడానికే ఐదు సంవత్సరాలు పట్టిందంటే ఆ స్థపతులు ఎంత కష్టపడ్డారో చూడండి. ఇరవై ఒక్క మంది స్థపతులు ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఏడు సంవత్సరాలు కష్టపడ్డారంట. స్థపతులు కష్టపడటమే కాదండి, ఎంతో ఖర్చుతో కూడుకున్న ఈ ఆలయం. సిమెంటుతోటి ఇటుకలతోటి కట్టే ఆలయానికే ఎంత ప్రత్యేకత ఉంటే చక్కని నల్లరాయితోటి నిర్మించినటువంటి గొప్ప ప్రాంగణంలో నిర్మించినటువంటి ఈ ఆలయం ఇంకెంత గొప్పగా ఉంటుందో ఆలోచించండి. మనం ఇందాక అనుకున్న anjaneya స్వామి విగ్రహం వీళ్ళు తీసుకొచ్చినప్పుడు అరవై టన్నులు ఉందంట. jalanarayana విగ్రహం కూడా అరవై టన్నుల రాయిని తీసుకొస్తే దాన్ని చెక్కిన తర్వాత అది ఇరవై ఐదు టన్నులుగా మారిందంట. ఆ జలనారాయణ్ణి ప్రత్యేకంగా చక్కని కోనేరులో ప్రతిష్టాపన చేశారండి. ఎల్లప్పుడూ జలం ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు. స్వామివారికి జరగాల్సినటువంటి ఉత్సవాలు, చక్రతీర్థం, చక్రస్నానం ఇవన్నీ కూడా ఆ కోనేరులో జరిగేటట్టుగా ఆ కోనేరుకి నాలుగు పక్కల కూడా ఉపాలయాలను ఏర్పాటు చేశారు. మధ్యలో దివ్యమంగళ రూపంగా ఆ జలనారాయణ్ణి దర్శించుకోవచ్చు.
ఒకేసారి రెండు వేల మంది దర్శించుకోవడానికి వీలుగా రెండు అంతస్తుల్లో అందరూ విశాలంగా ఉండే మండపాన్ని ఏర్పాటు చేశారు. మధ్యలో కోనేరు. రేపొద్దున తెప్పోత్సవం జరిగినా, స్వామివారికి ఎటువంటి ఉత్సవాలు జరిగినా కూడా దర్శనం కాలేదే అనే బాధ లేకుండా అందరికీ దర్శనం కలిగే విధంగా చక్కగా ఏర్పాట్లు చేశారు. ఇక మీరు వచ్చే వాహనాలు కానీ ఇవన్నీ పార్కింగ్ చేసుకోవాలంటే చక్కని పార్కింగ్ సౌలభ్యాన్ని కూడా కల్పించారు. అంత పెద్ద ప్రాంగణంలో మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారండి. కలియుగ దైవుడు తిరుమలేశుడైతే తిరుమలలోనే కాదు తిరుమలేశుడు, మా తెలంగాణలో, మా భువనగిరిలో, మా hyderabad లో కూడా శ్రీనివాసుడు కొలువయ్యాడని చెప్పుకోవడానికి మన తెలంగాణ వాసులకందరికీ ఎంతో సంతోషాన్ని కల్పించే విధంగా swarnagiri దేవస్థానం, swarnagiri యాదగిరి తిరుమల దేవస్థానంగా నామకరణం చేసినటువంటి ఈ దేవస్థానం ఎంతో చక్కగా, ఎంతో భక్తితో, శ్రద్ధతో మన్నేపల్లి వారు వారి అమ్మగారి కోరిక మేరకు నిర్మించారని చెప్తున్నారు. చాలా వరకు ఇందులో చూపించడానికి ప్రయత్నించాం. వాళ్ళ అబ్బాయితో మాట్లాడినప్పుడు ఏప్రిల్ నెలాఖరికి వరకు ఆలయం పూర్తిగా తయారవుతుందండి. తయారైన తర్వాత మరొకసారి వచ్చి ఆ రోజు మీకు మొత్తం అన్నీ చూపించుకుంటూ చక్కగా లోపల కూడా అంతా వీడియో తీయడానికి పర్మిషన్ ఇస్తాం, మళ్ళీ ఒకసారి రండి అని చెప్పారు. కనుక ఇప్పటి వరకు మేము చూపించగలిగినంత వరకు చూపించాం. మరొకసారి ఆ శ్రీనివాసుని అనుగ్రహం కలిగితే చక్కగా మళ్ళీ ఒకసారి వెళ్ళి మొత్తం అన్నీ షూట్ చేసి మీకు మళ్ళీ వీడియోలో పెడతాం. మర్చిపోకుండా మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే సుందరాకాండ ప్రవచనము, ఇప్పుడు శ్రీమద్ రామాయణ ప్రవచనం కూడా మన మా స్పేస్లో జరుగుతూ ఉన్నది కనుక అది కూడా విని సంతోషించాలి. పది మందికి ఈ భక్తి రసాన్ని పంచాలి అని కోరుకునే వాళ్లకు మన ఛానల్ని షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని మరింత ప్రోత్సహించాలని కోరుకుంటున్నా. చూసారా ఎంత చక్కగా నిర్మించారో. ప్రతి పది మెట్లకి ఒక అవతారం. తిరుమలకి ఏమాత్రం తీసిపోకుండా ఎంత చక్కగా నిర్మించారో చూడండి. చూడండి ఆ గరుడాళ్వారి సన్నిధి.
అసలు ఎంత నయన మనోహరంగా చెక్కారు. తిరుమల స్థపతులండి, మామూలు వాళ్ళు కాదు వాళ్ళు. అక్కడి నుంచే తీసుకొచ్చారు రాయిని కూడా, మంచి నల్ల రాయిని. చక్కగా ఉండాలి, మన్నికగా ఉండాలి, మంచి శ్రేష్టమైన రాయి కావాలని తిరుమల నుంచే తీసుకొచ్చారు. అగో అడుగో గరుడాళ్వారిని దాటి సన్నిధి ముందుకు రాగానే నిర్విఘ్నంగా మన దర్శనం కలగాలని చెప్పేసి ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలగాలని చక్కని వినాయకుణ్ణి దర్శింపజేశారు. ఇక్కడ ఇంకో గొప్పతనం ఏంటంటే, ఏ విగ్రహం చూసినా ఏది దర్శించుకున్నా స్వామివారి మూల విరాట్లన్నిటికీ కూడా స్వర్ణ తాపడంతో ఎంతో అందంగా చిత్రీకరించారండి. ఇక ప్రతి వీధి మాడవీధి అన్నట్టు నాలుగు పక్కల మాడవీధులు నిర్మించారు. చక్కని టేకు కలపతో పెద్దని రథాన్ని తయారు చేశారు స్వామివారి ఉత్సవాలు నడిపించడానికి. వెనక పక్క పెద్ద కళ్యాణ మండపం. ఇది ఇంకొంచెం టైం పడుతుందన్నారు కంప్లీట్ అవ్వడానికి. చాలా శ్రద్ధతో కడుతున్నారు ఈ ఆలయాన్ని. ఏడు సంవత్సరాల నుంచి కడుతున్నారంటే మీరే అర్థం చేసుకోండి వాళ్ళు ఎంత కష్టపడి కడుతున్నారో. ప్రతి ఒక్కటి గొప్పగా ఉండేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదేనండి మనం మాట్లాడుకుంటున్న కళ్యాణ మండపం. ఇదంతా పూర్తయిన తర్వాత చూస్తే దాని అందం అనేది ఇంకా అపురూపంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి మనం వెళ్ళినప్పుడు ఈ లోపల ఎలా చేశారు అవి కూడా మళ్ళీ చూసుకుందాం. ఇంకా వాళ్ళ కులదైవమైన వాసవి కన్యకా పరమేశ్వరికి కూడా ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించారు. చూసారా, ఏనుగు, గున్నేనుగు, ఆవు, లేగదూడ కూడా చక్కగా ఉన్నాయి కదా. ఇదేనండి మనం చెప్పుకుంటున్న కళ్యాణ మండపం భవనం. ఆ శంకు చక్రనామాలు చూసారా? ప్రతి మాడ వీధిలో ప్రతి నాలుగైదు అడుగులకు ఒక చోట అదిగో అదిగో గర్భగుడి, ఆ పైన శ్రీచక్రం. చక్రత్తాళ్వారు ఎంత అందంగా కనిపిస్తున్నారో చూడండి. లోన నుంచి చూస్తే విమాన వెంకటేశ్వర స్వామి ఇంకా అందంగా ఉన్నారు. పొదుగు పాలు తాగుతున్నటువంటి లేగదూడ. అల్లంత దూరం నుంచి చూసినా కనిపించేటట్టు చక్కని ఎత్తైన గాలిగోపురాలతో ఎంతో నయన మనోహరంగా తీర్చిదిద్దారండి ఈ ఆలయాన్ని. యాదగిరి గుడికి ఈ గుడికి ఏమాత్రం తీసిపోకుండా నిర్మించారు. మనం చూసుకుంటే యాదగిరి గుట్ట దగ్గర మాడవీధులు ఏ విధంగా ఉన్నాయో అంతే గొప్పగా ఇక్కడ కూడా నిర్మించారు చూడండి. అది ఒక వ్యక్తి కాదు, ఒక ప్రభుత్వం నిర్మించినటువంటి ఆలయం. కానీ ఇది ఒక కుటుంబం నిర్మించినటువంటి ఆలయం. నిర్మించింది ఎవరైనా అందించింది భక్తులకే గనక ఇది మనందరి ఆలయం. మన అందరి భక్తి రసంతో నిర్మించబడినటువంటి సువర్ణాలయం ఈ swarnagiri ఆలయం.
ఈ చక్కని సౌభాగ్యాన్ని మీరు పొంది స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా మరొకసారి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని ధ్యానిస్తూ swarnagiri శ్రీనివాసుని అనుగ్రహం మనందరికీ కలగాలని, ఆ anjaneya స్వామి యొక్క అనుగ్రహం లభించాలని, ఆ yadadri నరసింహస్వామి మనందరినీ చల్లగా చూడాలని, ఆ భూవరాహస్వామి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ స్వస్తి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళకి మా ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మరింత మందికి పరిచయం చేయడానికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీనివాసాయ నమః. శ్రీ ఆంజనేయాయ నమః. jalanarayana ఆయ నమః. స్వస్తి.